కార సమయమందున నాకే వారు కొండపై ఎక్కడానికి ఏనుగులున్నాయి
మరి ఏడడానికి రాజ్యమున్నది పాల్గొండలోన నాకు.
66 గ్రామములకు హక్కుదారుడేరా.
66 గ్రామములకు హక్కుదారుడేరా నీవు.
33 దేశములకు
నీవు
66 రాజ్యములకు అధిపతిని, 33 దేశములకు మురిసీపురెడ్డిని.
అధిపతివి, మునిచూపురెడ్డివి, ఏనుగులు,
ఎక్కడానికి ఏనుగులున్నాయి, ఏలడానికి రాజ్యమున్నది, సవారు చేసే కురుములు గలవు, పంటల పాన్పులు గలవు, కూర్చొని కుర్చీలు గలవురా.
రాజ్యము, గుర్రములు. అబ్బా, ఏం సంపాదించినావు బా, షబాస్.
అవునా?
అంత బిల్డప్ పెట్టాలా? ఇంకేలా మీ ఊర్లో ఊర్లో చచ్చిపోయింటే మీ నాయన గొంతుదేను వీడిని.
ఏయ్! చచ్చిపోయిన వాళ్ళకు గుంతది తప్పు నా కొడుకరా, రారు లోపలికి.
నాకు దుడ్డు పెట్టాను.
ఏయ్!
నువ్వు పడతావా?
ఏయ్! గుంతలు తీసుకోవాలమ్మా మేము?
కాదు, గొంతుకాడి వీడిని ఎట్లెట్లా తీసినారు?
ఫు! తప్పు నా కొడుక, నీ మగాని ఎంత వచ్చినా బుద్ధి రాదు కదరా. ఆ? చిల్లర నా కొడుకు చిల్ల బుద్ధులు, ఆ? కూలి నా కొడుకు కూలి నా కొడుకు మాదిరిగా ఉండాలా?
ఎన్ని మాట్లాడతానని ఎప్పుడైనా
అనుకు ఉండాలా బాయ్? అనుకుగా ఉండాలా? పనికొచ్చి నా కొడుకు.
అనుకోదాకే ఉండి పెడతా వచ్చినాం మీ మాట.
ఏయ్! ఎవర్రా? గప్పు నా కొడుక. ఏయ్! తెలుసుకో, రెడ్డి వాడి దగ్గర ఎట్లుండాలని ఫస్ట్ మీ నాయన అడిగి కనుక్కోరా.
మా నాయనకు నోరు పడిపోయిండో లేకపోయా?
నోరు నీ ఎట్లా నా కొడుకు కొడుకు పుడితే నోరు పడిపోతుంది, కాలు కూడా పడిపోతుంది. ఆ.
నేనేమన్నా పొరపాటు చేస్తాను నేనేమన్నా?
ఏయ్! పద్ధతిగా ఉండరా.
ఉంటానులేపా.
రెడ్డివారి దగ్గర చూడు, కాపువారు పొందు చేరిన వాడు చెడిపోయినట్టు చరిత్ర లేదు.
నీ పొందు చేరి నేను చెడిపించేస్తున్నా.
నువ్వు చెడిపోయేది, నువ్వు చెడిపోయేది, యా నువ్వు చెడిపోయేది.
పాపా
చపాతీలో
గబ్బు నా కొడుక.
అనవసరంగా తిప్పిస్తేనేమో అనిపిస్తాను.
ఏ పోలీలు బాగాలేసినాయి కదా.
అట్లానే జరుగుతున్నాయా?
నాకేమనేది
మెట్ట కొట్టాను. ఏయ్! వారు కూడా ఆపరి పెట్టండి మన.
స్వామి, ఏందో కాలిపాలు స్వామి.
ఏయ్! కాలిపోవాలి.
ఏందో గుర్రమని కాలిపోయి లేని.
వారు కూడా ఆపరి పెట్టండి మనం.
పట్టణంలో.
ఈ రెడ్డి వారికి ఉన్న ధనధాన్య సంపదలు ఎలా తెలుస్తున్నావు నువ్వు?
అలాగే ప్రభు.
ఏయ్! రామలక్ష్మణ.
ఏయ్!
రామలక్ష్మణ చెరువులు, నల్లరేగడి భూములు, 7 మంది కొడుకులు,
చెరువులు, భూములు, కొడుకులు,
ఎదురు లేకుండా పరిపాలన చేస్తున్నాం.
అయ్యా.
రాఘవ రెడ్డి అంటారు మమ్మల్ని.
ఆహా. నిన్నే రాకుండా అనేది.
అవునరా?
ఇప్పుడు ఎన్నో నెల?
తప్పు నా కొడుకు. రెడ్డి వారంటే ఇలాగే ఉంటాం, జల్సాగా, దర్బారుగా, ఠీవిగా. మేమంతకి ఏమైనా సాలి సాల బ్రతుకులేమురా మావి. తినే తిండికి కట్టే బట్టకు ప్రతి నిమిషం ప్రతి సెకండ్ యోచన చేస్తూ ఎసరు పోసుకునే బతికే బతుకులు మీవి.
అయ్యా, నువ్వంత బాగా బతుకుతాండవా?
తెలుసుకో, తెలుసుకోరా.
ఆహా. కాదా?
రెడ్డివారు రాజస్వము, రెడ్డివారు తేజస్సు చూసి తెలుసుకోవాలరా. ఉండాలి నా కొడుక. పంది మీద ప్యాంటిని మగముండి ఇట్లుంది.
కాదా? ఆ నరసింహులకు 700 ఇవ్వాలంటే ఇచ్చేయింటమే. ఇంత రాజేష్ ముందు వాడు ఆడ పడితే ఆడ చెప్పుకుంటాడు, ఊరు ఊరు చెప్పుకోమని నా కొడుకు పెళ్ళాము బాగాలేదని చెప్పి 700 తీసుకున్నాడు. ప్రతి డ్రామాకు వచ్చినప్పుడల్లా రేపు డ్రామా ఇస్తాం, మొన్న డ్రామా ఇస్తాం, నీకు చిన్న బాధలుగా చిన్న చిన్న గడగల నీకు తెల్లారంటే రాజేశం రాజేశం అనుకుంటాను నువ్వు.
రెడ్డివారు ఎవరికి అడిగితే ఊరికి బాకీ కాదా?
ఆ?
నీ మాదిరిగా వాడు పనికొచ్చింటే నా కొడుకు చిల్లర లేకపోతే రేపిస్తానని చెప్పిన వాడు అలా సమయానికి మేము ఇవ్వలేకపోయినాం.
మీరు రెడ్డారు, మీరు ఏం చెప్పినా చెల్లుబాటు అవుతుంది. ఇచ్చి ఎక్కువైనా ఎక్కువ తీసుకో.
ఎవరు ఈడ నరసింహుడు?
ఈడ నరసింహుడు ఇచ్చే 700.
రేయ్ లెక్క పెట్టుకుంటావేమిరా?
ఇచ్చేయి ఇచ్చేయి, కొట్టి దిగిపోవాలట్లే.
రేయ్
రే ఇప్పించారా డబ్బులు? ఇంక నేను పోతా.
సెల్లు మన చేతికిరా,
ఇప్పటికి 11 రామాలయ్యరా.
అయినాయా? చెప్పినదే కదా.
కూర్చోరా.
కూర్చోపండి కూర్చోపండి.
రేయ్ వారు కూడా అక్కడ పెట్టిన మేము పుట్టిన వంశం ఏదో తెలుసునా?
అవును, ఏ వంశలేపా?
పోకనాటియ కోతులా మేము పాల్గొంటుము.
కోకనాటి కులముల మేము
పోతిరెట్లు
రెడ్డి దేశాయి అని పేరు పొందినారా. కోకనాటి కులముల పుట్టిన పోతి రెడ్లము, రెడ్లకు రెడ్లము, దేశాయి వంశస్థులము.
పోతిరెట్లు. అవునవును.
ఓలిగుడాపురి పట్టిన మన ప్రజలు ఎలా ఉన్నారా?
ఆహా, అదేమిటి ప్రభు?
సుఖమా మన రాజ్యమెల్లా జయమా, అవునవురా మంత్రి, సుఖమా మన రాజ్యమెల్లా జయమా.
మన రాజ్యమెల్లా జయమా, అవునవును మంత్రి సుఖమా, మన రాజ్యమెల్లా జయమా.
సుఖవందనంబులు
సుఖవందనములు.
అఖిల రాజులు.
రాజ్యమెల్లా జయమా, అవునవును మంత్రి సుఖమా, మన రాజ్యమెల్లా జయమా.
ఓలుగుడాపురి పట్టిన మన ప్రజలు ఎల్లరూ కూడా క్షేమమే కదా?
జనరు క్షేమమే తండ్రి.
మనము కొత్తగా కట్టించిన కొలువు సావిడి కస్తూరిచే అలంకరించి ఉన్నారా?
బహు చక్కగా అలంకరించి తిని.
కొత్తగా కట్టించినాడు రా కొలువు సావిడి. కొలువు సావిడి మురిసిననే రాఘవరాజు. తలారి, ఏం చేస్తుండవురా?
ఏం చేయాలి, తిరిగిలాడుకుంటాండే.
తిరుగులాడుకుంటా నీతో పని చేసేవాడు. తిరుగులాడుకుంటా తిరుగులాడుకుంటా.
ఓ నువ్వు ఆడు కూర్చొని నీతో నిలబడుకోండి, ఏమన్నా పని ఉంటే పని ఉంది చెప్పు, లేదంటే లేదని చెప్పు. ఏమి నువ్వు తిట్టాను బస్సులో? బస్సులో
బస్సులోనా?
ప్రజల బస్సులో తిట్టినావే కాదు. ఈ పని చేయలే లాంటి పలానా పని చేయలే, లేకపోతే అట్లా పోరు ఇట్లా రారు ఏదో ఒకటి చెప్పు. ఊరుకుని తిడితే ఎంత అవమానం అయిపోతుంది బస్సులో.
ఒరేయ్, బొచ్చులా కాదురా, బస్సులో.
బస్సులో
10 మంది ఉంటారు కదా బస్సులో అనల్లా.
బస్సులో ఎంత అవమానం అయిపోతుంది నాకు.
ఏయ్, నువ్వు చేయాలంటే చాలా పనులు ఉన్నాయి.
ఏమే
మేము చాలా అలసిపోయినావురా.
నిన్ను ఎవరు ఉతుకుమంటారు బట్టలు అన్నీ ఉతుక్కొస్తాను.
అట్లా పనులు మేము చేస్తామా?
అవి ముట్టుతాను, నువ్వు తేలేస్తాంటివా?
ఏయ్, పరిచారకులు చాలా మంది ఉన్నారు అలాంటి పనులు చేసేవాళ్ళు. వెనకాల తెచ్చుకుని మాకు ఒళ్ళు పట్టరా.
పోయి పోయి వెనక పడుతుంది నేను, నా చేత వస్తుందా?
వెనక నా చేత వస్తుందా? ఈ బుద్ధి రాదంటే రేపు వస్తుందేమిరా? చేస్తాను తప్పు నా కొడుక. భుజంబులు నొప్పులుగా ఉన్నాయి, నొప్పులు పోవు, ఒళ్ళు పట్టు.
భుజంపులు నొప్పులుగా ఉన్నాయా? టమాటా చెట్లు కట్టలు లేక మనం ఎవరు బొమ్మనింది నిన్ను? ఎకరాకు 6,000 అని చెప్పి ఒప్పి.
నా కొడక, 6,000 ఎక్కడ మేము ఒప్పించినాం మా పనులు.
వెరీ గుడ్, శబాష్.
8,000.
ఏయ్,
బాధపడను, చిన్నగా చేస్తా ఉండు.
ఆ. అది.
బాగున్నారా?
బాగున్నావురా?
బాగున్నారా?
ఆ, ఆ.
లక్ష్మి, లక్ష్మి.
ఏయ్! ఒళ్ళు మాత్రం పట్టాలి, ఎక్కడైనా ఎక్కడ పట్టుకుంటావు? ఎముకరావాయ్ బా బత్తలారి, ఇంత బాగా ఒళ్ళు పడుతున్నావే, ఇంతకుముందు ఏమో చేస్తుంటావుపా?
ఆ? పందులు కడుగుతాంట.
పందులు కడిగే చేతితో మమ్మల్ని పుట్టుకుంటావా? ఆ?
నాకేం పెద్ద తేడా అనిపించలేదులే.
నీకు పందికి తేడా ఉండదులే.
నీకు పంది
ఏయ్! రెడ్డివారు సింహాసనం పైన కూర్చుని ఉన్నావు కదా, రెడ్డివారి పాదసేవలు చేస్తూ మీ తాతలు తండ్రులు మీ ముత్తాతల కాటి నుంచి తరించారు. నీవు కూడా మా పాదసేవలు చేస్తూ నీవు కూడా తరించరా?
ఇంతకు ఎన్ని కొంపలు ముంచినావు నువ్వు?
కాదురా,
నేను మీ నువ్వు కూర్చొని నీ కాళ్ళకా నేను కాళ్ళు పడుతున్నా.
ఇంకెవడు పడతారా?
మా యవ్వ మా తాత వాళ్ళకంటే అప్పులున్నాయి చేసినారు. నాకేం నీ దగ్గర 5,000 చెప్తా.
5,000 తప్పితే
ఏయ్! కూర్చోరా, కూర్చోబాయ్.
ఇప్పుడు 5,000 అంటే 10 లక్షలు అవుతుంది బాయ్.
కాలు అట్లా మార్చు.
ఏమి
పీ దొక్కినావా?
ఒకవేళ రెడ్డివారు పొరపాటున తొక్కిండొచ్చు, నువ్వు తుడిచేయరా.
నువ్వు నాకే బాయ్,
ఏయ్ అది రేయ్
పాప ఇంత లావు కాలు పుట్టాలంటే ఏం చేయలేదు నేనా?
నువ్వు కూడా గ్యారెంటీ మళ్ళా.
ఇలా పైకి వచ్చి గాలి కొట్టేస్తున్నా.
ఏయ్ అట్లాంటి రాజస్వం నీకు రావాలంటే రాదు. కానీ చూడు, బాధలు పడుతున్నావు కదా, ఒక మంచి పాట పాడరా.
అవునులే. పోవుచున్నావా?
తప్పుడు నా కొడక, మంచి పాట పాడాలంటే పో చచ్చిపోయినాను నేను. ఏయ్!
మా ఎవరు నేర్పించింది పాట పదే?
ఏయ్ రెడ్డి వారి దగ్గర రెడ్డి పాట పాడు. అది
చుక్కలోకి
ఏయ్! మర్చిపోయినావురా, చచ్చిపోయే పాటలు తప్ప వేరే రావు నీకు. రెడ్డి వారి తేజస్సు ఎట్లాంటిది? మంచి పాట పాడు, 10 మంది చూస్తే అబ్బా అనల్లా,
రెడ్డిని పొగిడినట్లుండాలా?
పొగిడినట్లుండల్లా.
బా, మా ఎంగతాయమ్మ నేర్పించిందే.
అవునా? ఆ పాట పాడరా.
తెల్ల చీర కట్టుకొని తెల్ల పంచి వేసుకొని ఈదికి నువ్వు పోతున్నా.
ఒరేయ్, పో, లేయ్, లేయ్రా, లేయ్రా కొడకా. మంచి పాట పాడతావేమో, నిద్రపోదాము అలసిపోయినాను అనుకుంటే పోయే పాటలు పాడుతున్నా కొడక. ఏయ్! ఫు! గబ్బు నా కొడక.
అది నీకు బాడింది అది కాదులే, ఎవరో నా శత్రువుకు బాడింది.
ఇంకెవరికా? ఏయ్!
నా పక్కనే కూర్చోంటారు.
మేము కొలువు తీరిన సమయం ఉందినా ఈ దినమున నా మనమునకు కోరిక తెలుస్తున్నా.
ఏ కోరిక తలంచావుపా?
రామలక్ష్మణ చెరువుల చెంతకు వెళ్ళి నా కుమారులు చేసిన సేద్యం ఎలా ఉన్నదో చూసి రావాలనుకుంటున్నా.
వెళ్ళి అలాగే వెళ్ళి వచ్చేదమ్మప్ప.
ఏయ్! పేరు కల్ల రాఘవుల రెడ్డి రా పైన వాడినాడు.
పేరు గల్ల రాఘవుల రెడ్డిగా పైన వాడినాడు రెడ్డి.
పేరు కల్ల దేశాయి రెడ్డి రా పైన.
పేరు గల్ల రెడ్డిగా
కాకులు కుమ్మని కారణమేమో రెడ్డే
కాకులు కూరని కారణమేమో రెడ్డే రాకుండా.
రామలక్ష్మణ చెరువుల చెంతకు రెడ్డే చేరునురా.
రామలక్ష్మణ తిరువులు దాటికి రెడ్డే చేరునురా.
చూడురా, రామ లక్ష్మణ చెరువులు చూడు.
అవును, చూడగా
అటుపక్కనది రామణ చెరువు, ఇటుపక్క లక్ష్మణ చెరువు.
రామన్న చెరువు. అయ్యా, ఆ మంగతాయమ్మ వాళ్ళ చెరువా?
అవునరా, ఇక్కడ ఎవరు లేవు, అన్నీ మావే. రై,
వావ్,
చెరువులు చూస్తుండగా నిండా తొలికిలేస్తున్నాయి.
తొణుకులేస్తున్నవి.
మరి మన చేతి మీదకి నిత్తమట్టముగా ఉన్నది.
ఏమో తొక్కిలాడి వస్తాంది కదా, ఇంకెట్లుండే ఇట్లా నాశనం అయిపోక ఏమైపోతాయ్యా? ఎప్పుడు మా కొంపల కల్లా, మా చేతుల కల్లా, మా సేద్యాల కల్లా. ఏమో నాకేం తెలుస్తామే.
ఏం రాయముక్కు నీకు పడేట్లేదు.
అయ్యో, సందవాళ్ళ నుండి మాకు చాలా ఇబ్బంది అయిపోయిందబ్బా.
మా పెద్దమ్మ అంటాంటివే.
మా పెద్దమ్మ అంటే శత్రువు నాకు.
అవునా? రై, ఈ సేద్య మట్టంగా ఉన్న కారణం ఏమిటిరా?
ఏమో నాకేం తెలుసుపా.
నా పెద్ద కుమారుడు గోవిందరెడ్డికి చెప్పిన సేద్యమలంతా చేయించమని అతని దగ్గరికి వెళ్ళి ఈ సేద్య మట్టంగా ఉన్న కారణం ఏమిటో అడిగి విచారించుకునేరా.
ఆహా, వెళ్ళి ఇప్పుడు అడిగి విచారించేదాన్ని.
పోరా! పో!
చిన్నగా ఎదుర్కో,
ఏమే?
భయపడి ఉత్తరు పోసుకుంటే ఆనా కొడుకు ఎన్ని ట్రైన్లు ఉతికిస్తారు నాకు.
ఏం రోగంలే, పో! బాబాయ్!
బాయ్ కుటుంబం అన్నగారి కుటుంబం, కుటుంబం మా రెడ్డి గారి కుటుంబం. ఏం బా
చేస్తానా కొడకా, పో! చెప్పిన పని చేసుకోండిరా. కుటుంబం అంటే కుటుంబం. నీ అట్లా దరిద్ర కుటుంబం ఎవరుకుంటుందిరా? 5 ఏళ్ళు 5 మందిని చెప్పేసినావు నా కొడక.
కరెక్ట్గా చెప్పినావు.
కుటుంబము.
డ్వాక్రా గ్రూపులు 40,000 కట్టాలకి నేల మొండమై నేనే ఒకటో తేదీ ఊరు మహానుభావుడు మా రెడ్డి గారు వచ్చినారంటే ఏ నీకు బాగలేదని బాగలేదు అన్ని దానికి 50,000 ఇచ్చేస్తారు దొంగన కొడుకు ఈడ.
ఒకటో తేదీ వస్తే వడ్డీ కట్టలు, వడ్డీ కట్టేయకుండా ఈ నేల మొండమయ్య. అప్పుడు ఆయన పండగ నేలుకొని ఏమో 20,000 కట్టబారు దిగినారా? ఓపెన్ కొట్లకే 20,000 ఇచ్చినాడంటే ఎద్దులు బెదులు ఇచ్చే దొంగ నా కొడుకు. వీటికి వచ్చి పెద్ద పెద్ద బిల్డప్ డ్రైవ్ చేసుకుంటే కేక్ తెలియదు నా కొడుకు. బేదలు ఎంత అంటే ఎట్లుందా?
ఏమి నీతో మాట్లాడుతున్నది నువ్వు? రెడ్డి వారి గురించి చెప్తున్నది. ఆ?
నేనేం చెప్తా చూడరా.
చెప్పు! నిజం చెప్పు, నిజం చెప్పు నా కొడకా, ఏయ్! లేదంటూనే ఉన్నట్లు చెప్తాడు కదరా. ఆ? సరైన నా కొడుకు దొరకరా నా కొడుకు నీకు, ఏయ్!
ఏం తెగుతుందేమో.
ఓరి నా కొడుక, ఏమగుడు నా కొడుకు నువ్వు? నాకు భయం అయిపోయి ఏమో జరిగిపోయింది. ఫు! బాబాయ్!
పిచ్చిలు పిచ్చిలు నరకాలి నా కొడుకుని. సుధాకర్ రెడ్డి అని కోపం రాలి ఎవరు రెడ్డి.